Welcome to our channel. ఈ వీడియోలో మనం ఇండియాలో మొదటి ఎయిర్ ట్రైన్ ఎక్కడ ప్రారంభిస్తున్నారు, ఆ ఎయిర్ ట్రైన్ యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. ఈ ఎయిర్ ట్రైన్ దేశంలోని అత్యంత రద్దీ అయిన ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రారంభించనున్నారు. ఈ ఎయిర్పోర్ట్లోని మూడు టెర్మినల్స్ మధ్య ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున్న ప్రయాణికుల ప్రయాణం సులభతరం చేసేందుకు రెండు వేల కోట్లతో ఈ ఎయిర్ ట్రైన్ సిస్టమ్ను కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తుంది. ఈ air train automated people mover అని కూడా పిలుస్తారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ ఎయిర్ ట్రైన్ వినియోగంలోకి రానుంది. ఈ ఎయిర్ ట్రైన్ యొక్క ప్రత్యేకతలను తెలుసుకుందాం. పరిమిత సంఖ్యలో కంపార్ట్మెంట్లను కలిగి ఉంటుంది. చూడటానికి మెట్రో రైలు మాదిరిగానే ఉండే ఈ ట్రైన్ డ్రైవర్ అవసరం లేకుండానే ట్రాక్పై ఆటోమేటిక్గా ప్రయాణిస్తుంది. దీని యొక్క ప్రత్యేకత. ఈ ఎయిర్ ట్రైన్లో ఇంటర్నేషనల్ ప్రయాణికులకు ఉచితంగానే ప్రయాణాన్ని అందించనున్నారు. నిర్ణీత ట్రాక్లో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సులువుగా, వేగంగా ప్రయాణించేందుకు ఈ ఎయిర్ ట్రైన్ ఉపయోగపడుతుంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని ఇతర టెర్మినల్లు, పార్కింగ్, క్యాబ్ పికప్ పాయింట్లు, హోటళ్ళు మొదలైన వాటిని చేరుకోవడానికి ఈ ఎయిర్ ట్రైన్ను ఉపయోగించనున్నారు. ఇలాంటి ఎయిర్ ట్రైన్ మన తెలుగు రాష్ట్రాలకు కూడా అవసరం ఉందా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.